హాయ్ అండి, welcome to our channel Seetha daily vlog. అందరూ ఎలా ఉండారండి? బాగున్నారా? మీ అందరూ బాగుండాలని మనసారా దేవుణ్ణి కోరుకుంటున్నానండి. ఈరోజు నేను పన్నీర్ కూర చేస్తున్నా. ఇది ఒక పావు కిలో పన్నీర్ అండి. ఒక నాలుగు టమాటాలు ఇలా ముక్కలు కోసుకున్నా, ఒక ఉల్లిపాయ, దీనిలోకి క్యాప్సికమ్ వేస్తున్నానండి. ఇప్పుడు ఇవన్నీ కట్ చేసుకుందాం. ఫస్ట్ ఒక ఉల్లిపాయను నాలుగు టమాలు టమాటాలు కొంచెం నూనెలో మగ్గించుకుందామండి, అప్పుడు బాగుంటుంది. ఒక ఉల్లిపాయను నాలుగు టమాటాలు నూనెలో మగ్గించుకుందాం ఫస్ట్. పన్నీర్ మసాలా కూర చపాతీలోకి చాలా బాగుంటుందండి. ఇప్పుడు నూనెలో మగ్గించుకుందాం. వెలిగించి ఒక గిన్నె పెట్టుకుందాం. దీనిలో ఉల్లిపాయలు ఫస్ట్ ఉల్లిపాయలు కొంచెం సాఫ్ట్ అయ్యాక ఆ తర్వాత టమాటాలు వేసుకుందాం. రెండు స్పూన్ల నూనె వేసుకుంటున్నా. కొంచెం మగ్గితే బాగుంటుందండి. కొంచెం ఉల్లిపాయలు ఇలా సాఫ్ట్ అయ్యాక ఒక ఒక లవంగ నా రెండు లవంగాలు, ఒక చెక్క, కొంచెం ఒక యాలుక్కాయ వేసానండి. మసాలా ఎక్కువ ఇట్లా కొంచెమే వేస్తున్నా. ఇప్పుడు టమాటాలు టమాటాలు కూడా కొంచెం మెత్తగా అయ్యేలాగా నూనెలో ఫ్రై చేసుకుందాం. ఇప్పుడు ఇందులోనే ఒక నాలుగు బాదం వేస్తున్నానండి. అసలు అయితే జీడిపప్పు వేసుకుంటారు, నా దగ్గర జీడిపప్పు లేదు, అందుకనే బాదం వేస్తున్నా. వేసుకోకపోయినా పర్లేదండి, మన దగ్గర ఉన్నట్టే చేసుకుంటే నయం. ఎందుకంటే ఇవి ఇవి వేస్తే కొంచెం కమ్మగా ఉంటుంది కూర, అందుకే వేస్తాను వేసారు వేసాను. ఇప్పుడు ఒక హాఫ్ స్పూన్ ఉప్పు వేసుకుంటే టమాటాలు తొందరగా మగ్గిపోతాయి. టమాటాలు అలా సాఫ్ట్ అయ్యాక ఒక హాఫ్ స్పూన్ పసుపు, ఉప్పు కారాలన్నీ ఇందులోనే వేస్తానండి నేను. పచ్చివాసన లేకుండా ఉంటుంది కొంచెం నూనెలో వేగితే. ఒక స్పూను కారం, ఉప్పు కారం మీ టేస్ట్ తగ్గట్టు వేసుకోండి. ఒక రెండు నిమిషాలు ఉంచుతాం. కొంచెం ధనియాల పొడి అన్నీ కలిపి ఒక రెండు నిమిషాలు ఫ్రై చేద్దాం. పోయింది. ఇప్పుడు స్టవ్ ఆపేసుకొని దీన్ని చల్లారాక మిక్సీలో వేసుకుందాం. ఈలోపు క్యాప్సికమ్ ఉల్లిపాయ కోసుకుందాం. క్యాప్సికమ్ కోస్తున్నా, దీనిలో ఇత్తులు తీసేసుకుందాం. ఇది తెల్లగా ఉన్నది కూడా ఈ పార్ట్ తీసేసుకుందాం. ముక్కలు కోద్దాం. ఉల్లిపాయని కొంచెం పెద్ద పెద్ద ముక్కలు కోసుకుంటే బాగుంటుందండి. దానిలో మూడు భాగాలు చేసి దీన్ని ఇలా కోసుకోవాలి. చూసారా, ఇలా ఇలా ముక్కలు కోసుకుంటే బాగుంటుంది. పన్నీ ఇలా కోసుకుందాం. క్యాప్సికమ్ కూడా కోసుకుందాం.
క్యాప్సికమ్ కూడా ఇంత ముక్కలు కోసుకుంటే బాగుంటుంది. ఇంకొంచెం చిన్న అయినా కోసుకోవచ్చు, అంత పెద్ద ఏమంటే మరీ చిన్నగా అయితే బాగోవండి, పెద్ద సైజు అయితేనే బాగుంటాయి. ఇప్పుడు ఇట్లా కోసుకుందాం. క్యాప్సికమ్ ఇంత సైజు, ఉల్లిపాయ ఇంత సైజు కోసుకుంటే బాగుంటుంది. ఇంకా రెండేమో పచ్చిమిరపకాయలు కోసాను కూరలో వేయటానికి. ఇప్పుడు పన్నీర్ కోసుకుందాం. ఇది పావు కిలో పన్నీర్ అండి. దీన్ని కూడా ఇప్పుడు స్లైసెస్గా కోసుకుందాం, ముక్కలు కోసుకుందాం. దీన్ని కూడా ఇంత సైజు ముక్కలు కోసుకుందాం. మీకు ఇంకొంచెం పెద్దగా కావాలంటే ఇంకొంచెం కోసుకోవచ్చు, ఈ సైజు అయితే సరిపోతుందండి. అన్నీ ఇలా సైజు ఈ సైజు కట్ చేసుకుందాం. పన్నీర్ని ఇలా కట్ చేసుకోవాలండి ముక్కలుగా. మీకు నచ్చినట్టు కట్ చేసుకోండి, మరీ చిన్న కట్ చేసుకోకండి, కొంచెం మెల్ట్ అవుతుంది కదా పన్నీరు. ఈ సైజ్ అయితే సరిపోతుంది. కావాలంటే మీరు ఫ్రై కూడా చేసుకోండి, నేను ఫ్రై చేయను, ఇలానే వేస్తాను. పన్నీరు ఫ్రై కూడా చేసుకొని వేసుకోవచ్చు, నేను ఫ్రై చేయను, ఇలాగే వేస్తా. ఇప్పుడు కూర చేద్దాం. స్టవ్ వెలిగిద్దాం. స్టవ్ వెలిగించి ఒక బాండి పెట్టుకొని స్పూన్ల నూనె వేస్తున్నా. వేడయ్యాక ఉల్లిపాయలను క్యాప్సికమ్ కొంచెం ఫ్రై చేసుకుంటే పచ్చివాసన లేకుండా ఉంటుందండి. కొంచెం ఫ్రై చేసుకుందాం, కొంచెం మెత్తబడితే బాగుంటుంది. క్యాప్సికమ్ ఉల్లిపాయ ఇలా ఫ్రై అయ్యాక ఇప్పుడు దీన్ని ఒక గిన్నెలో తీసేసుకుందాం. ఇదంతా ఒక గిన్నెలో వేసుకుందాం. ఇది ఒక పక్కన పెట్టుకొని ఇప్పుడు ఇందులో ఒక బిర్యానీ ఆకు వేసుకుందాం. అలాగే పేస్ట్ చేసి పెట్టుకున్న టమాటాను ఉల్లిపాయది వేద్దాం. ఇది మంచిగా కొంచెం ఒక ఐదు నిమిషాలు ఫ్రై చేద్దాం. రెండు పచ్చిమిరపకాయలు వేసుకుందాం. ఉప్పు కారం ధనియాల పొడి అన్నీ వేసాం కదా. రెండు నిమిషాలు ఫ్రై అయితే కొంచెం నీళ్ళు వేసుకుంటే మనకి కూర సరిపడా నీళ్ళు వేసుకుందాం. రెండు నిమిషాలు ఫ్రై చేద్దాం. చూసారా, ఇలా కొంచెం నూనె పైకి వచ్చింది కదా. ఇప్పుడు కూరకు సరిపడా ఒక గ్లాసు నీళ్ళు వేస్తున్నానండి నేను. మీకు ఎంత లూజ్ కావాలో చూసి వేసుకోండి, ఎక్కువ నీళ్ళు పోయొద్దు, బాగోదు. ఇప్పుడు నీళ్ళు కొంచెం వేడవనిద్దాం. దీనిలో ఉడుకుతున్నప్పుడే ఉప్పు కారం అన్నీ చూసుకోండి. నాకు కొంచెం ఉప్పు తక్కువైంది, ఉప్పు వేస్తున్నా. ఉప్పు వేసుకొని కలుపుకుందాం. కలుపుకొని ఇప్పుడు పన్నీర్ ముక్కలు ఇందులో వేసుకుందాం. స్టవ్ మాత్రం మీడియం ఫ్లేమ్లోనే ఉండాలండి, లేకపోతే మాడిపోతుంది. అలాగే ఫ్రై చేసి పెట్టుకున్న క్యాప్సికమ్ అను ఉల్లిపాయ కూడా వేసేద్దాం.
దీన్ని కలిపి ఒక ఐదు నిమిషాలు సిమ్లో ఉడికిద్దాం. అయిపోయింది paneer masala curry. ఇప్పుడు ఇందులో కొంచెం కొత్తిమీర వేసుకుందాం. కసూరి మేతి కూడా వేసుకుంటారండి, మీ దగ్గర ఉంటే వేసుకోండి. కసూరి మేతి వేసుకున్నా కానీ బాగుంటుంది. కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆపేసుకుందాం. ఇక సర్వ్ చేసుకుందాం. అంతేనండి, ఎంతో టేస్టీ అయిన paneer masala curry రెడీ అయిపోయింది. దీన్ని పొద్దున్నే కనుక చపాతీ ఇష్టం ఉన్నోళ్ళు చపాతీతో తింటే చాలా బాగుంటుంది. కడుపు ఫుల్ అయిపోతుంది, కడుపు నిండా ఉన్నట్టు అనిపిస్తుంది అండి. చపాతీతో తింటే చాలా బాగుంటుంది. ఇవాళకి ఈ వీడియో ఇంతేనండి. నా వీడియో కనుక నచ్చితే ఒక లైక్ కొట్టండి ప్లీజ్. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఉంటా, బాయ్.